హాయ్ అండి, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి బెండకాయ పులుసు. ఒకసారి ఇలా చేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లంగా కారకారంగా చాలా కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనకి కావాల్సిన పదార్థాలు: ఒక పావు కేజీ బెండకాయలు తీసుకుందాం. అలాగే ఒక రెండు టమోటాలు, రెండు ఆనియన్లు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా ఈ సైజులో చింతపండుని తీసుకుందాము. చూడండి, ఈ మోతాదులో చింతపండుని తీసుకోండి. ఎక్కువని చింతపండు తీసుకోవద్దు, మరీ పుల్లగా ఉంటుంది. ఈ సైజు ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకుందాం. ఇప్పుడు త్వరగా ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుందాము. ఈ బెండకాయ పులుసుకి సరిపడిన ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కింది. ఒక రెండు ఎండుమిర్చిని బాగా వేగనివ్వండి. అలాగే మెంతుల్ని కొద్దిగా తీసుకుందాము. కొంచెం జీలకర్రని తీసుకుందాము. కొంచెం ఆవాలు తీసుకుంటాము. ఇవి బాగా చిటపటలాడాక ఆనియన్స్ని యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ బాగా ఎర్రగా వేగనివ్వాలి. ఇందులో స్మెల్ కోసం ఒక ఐదారు వెల్లుల్లిపాయలను కూడా తీసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి మీరు. బెండకాయ పులుసు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పులుసు కూర కాబట్టి ఇందులో కొంచెం ఇంగువని యాడ్ చేసుకోండి. కొంచెం కరివే కరివేపాకును కూడా తీసుకోండి. ఇప్పుడు టమోటా ముక్కల్ని తీసుకోండి. ఈ టమోటా ముక్కలు కూడా బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు బెండకాయలను కూడా ఇందులో యాడ్ చేసుకోండి.
ఇప్పుడు ఇలా బాగా బెండ ముక్కలు, టమోటా ముక్కలు అన్నీ బాగా మగ్గిన తర్వాత ఇందులో ఒక అర స్పూను పసుపుని తీసుకోండి. అలాగే రెండు స్పూన్లు కారాన్ని తీసుకోండి. మీ రుచికి సరిపడిన కల్లుప్పుని యాడ్ చేసుకోండి. అలాగే వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడిని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఇది ఒక నిమిషం పాటు బాగా మగ్గనివ్వండి. అలాగే కొంచెం వేయించి పొడి చేసుకున్న ధనియాల పొడిని కూడా కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనము ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసుని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. అంతేనండి. ఈ బెండకాయ కర్రీని మీరు ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుందండి. మీరు ఈ బెండకాయ పులుసుని కూడా మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుని తినే అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల పాటు బాగా ఉడికించుకుందాము. చూడండి, బెండకాయ కర్రీ అయితే దగ్గర పడిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేయండి. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. మంచి టేస్ట్తో, మంచి కలర్తో, మంచి రుచితో సూపర్ సూపర్ టేస్టీగా ఉందండి. చూడండి, బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఈ బెండకాయ కర్రీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్.